Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి masala rice. చాలా ఈజీగా ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. మిగిలిపోయిన అన్నం ఉంటే మనం ఇలా masala rice చేసుకొని తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బాండి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి చిన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకొని ఒక వన్ మినిట్ దాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని వన్ మినిట్ దాకా ఫ్రై చేసిన తర్వాత ఒక రెండు టమాటాలను కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ జీరా పౌడర్, టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని కొంచెం పసుపు వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు పచ్చి బఠానీ వేసుకోవాలి. పచ్చి బఠానీ వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. అలాగే ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ వేసుకొని ఇంకొక టూ మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. ఎప్పుడైనా అన్నం మిగిలినప్పుడు ఇలా చాలా సింపుల్గా మనము మసాలా రైస్ని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల దాకా ఉడికించుకోవాలి. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత బాగా కలుపుకొని ఒక కప్పు దాకా rice వేసుకొని మొత్తము గ్రేవీ మొత్తం రైస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని తక్కువ అయితే ఇంకొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం నిమ్మకాయ పిండుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత కొంచెం వేడి చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన masala rice రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.